నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist Vali. వైసీపీ సీనియర్ నేత, మండలిలో ప్రతిపక్ష నేత Botsa Satyanarayana నిన్న అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర amaravati గురించి, అంటే వారు గతంలో మూడు రాజధానులు ప్రకటన చేశారు, మూడు రాజధానులు కట్టుబడి ఉన్నామని చెప్పారు, అదేవిధంగా ఎన్నికలకు పోయారు. సో రాజధాని గురించి విలేకరి ప్రశ్న అడిగినప్పుడు అప్పుడు మేము మూడు రాజధానులు అన్నాం, ఇప్పుడు మళ్ళీ మేము పార్టీలో డిస్కస్ చేసుకుంటాం, రాజధాని విషయం గురించి పార్టీలో డిస్కస్ చేసుకుని ఒక నిర్ణయం తీసుకుని మీకు చెప్తాం అని Botsa Satyanarayana అన్నారు. దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్ అయ్యారంట Botsa Satyanarayana మీద. ఏమన్నా ఏం మాట్లాడుతున్నావు, మన స్టాండ్ ఏంటి, మన గతంలో ఏం చెప్పాం, మూడు రాజధానులకి కట్టుబడి ఉన్నాం, శాసన రాజధాని, కార్యనిర్వాహక రాజధాని, తర్వాత న్యాయ రాజధాని, దీనికి కట్టుబడి ఉన్నాం కదా, ఆ విధంగా మనం ప్లాన్ వేసుకున్నాం కదా. ఇప్పుడు అది చెప్పకుండా మళ్ళీ మేము పార్టీలో డిస్కస్ చేస్తామంటే జనంలో ఏం మెసేజ్ పోతుంది? ఈ పార్టీకి ఒక స్టాండ్ లేదని చెప్పి అర్థం కదా, జనంలో మనం పలుచున కామా? ఏం మాట్లాడుతున్నావన్నా, ఇంత సీనియర్ నాయకుడు నువ్వు మాకు చెప్పాల్సింది పోయి మాతో చెప్పించుకునే స్థాయికి వచ్చేసావు నువ్వు, కొంచెం నా బుద్ధి బుర్ర ఉండక్కర్లా అని జగన్మోహన్ రెడ్డి గారు బొత్సకి సీరియస్గా క్లాస్ తీసుకున్నారని సమాచారం వస్తుంది. నిజంగా ఒక పాయింట్ మనం మాట్లాడుకోవాలి, బుద్ధి బుర్ర లేనిది జగన్మోహన్ రెడ్డి గారికా Botsa Satyanarayana గారికా అండి? ఇక్కడ నాకు ఒకటి అర్థం కాలేదు. చాలా స్పష్టంగా ప్రజలు తీర్పిచ్చారు, మీరు మూడు రాజధానులు, రాజధాని మూడు ముక్కలాట చేయబట్టే ప్రజలు మీకు 11 స్థానాల్లో కూర్చోబెట్టిన పరిస్థితి ఉంది. జనంకి అర్థం కాలేదా? మీరు రాజధాని లేకుండా చేశారు, పెట్టుబడులు లేవు, పరిశ్రమలు లేవు, స్థానికులకు ఉద్యోగాలు లేవు, మొత్తం ఉన్న పరిశ్రమల్ని పెట్టుబడుల్ని బయట రాష్ట్రాలు తరలిపోయాయి కదండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ కక్ష సాధింపుల వల్ల, బడా బడా పారిశ్రామికవేత్తలు వ్యాపారవేత్తల నుంచి మీరు కమిషన్లకు పాల్పడటం వల్ల ఉన్న పరిశ్రమలు కూడా కొన్నేమో రాజకీయ కక్ష సాధింపులతో తరిమి కొట్టేశారు, కొన్ని కమిషన్లు అడగటం చేత ఇక్కడ వద్దురా బాబు అంటూ కొంతమంది పారిపోయినటువంటి పరిస్థితి ఉంది. రాజధాని లేదు, మూడు రాజధానులు అన్నారు, ఒకదానికే దిక్కు లేకుండా పోతే మీ 5 ఏళ్ల కాలంలో మూడు రాజధానులు అని చెప్పి చిందర వందర చేశారు రాష్ట్రాన్ని అని చెప్పి ప్రజలందరూ భావించబట్టే ఏ ఒక్క ప్రాంతంలో కూడా మీకు కనీసం అంటే కనీస స్థానాలు దక్కకుండా 11 స్థానాలకి పరిమితం చేశారు. అర్థం కాలేదా? ప్రజలు ఏకైక రాజధాని అమరావతినే రాజధానిగా అనుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని amaravati, పక్క రాష్ట్రాల్లోగా ఒక బెంగళూరులాగా, ఒక చెన్నైలాగా, ఒక ముంబైలాగా ఆంధ్రప్రదేశ్కు ఒక అత్యుత్తమ రాజధాని ఉండాలి అని చెప్పి ప్రజలు భావించారు. కాబట్టే మీ నిర్ణయాన్ని తిరస్కరించి మిమ్మల్ని ఓటమి స్థానంలో కూర్చోబెట్టారు. ఎన్డీఏకి 164 స్థానాలు కట్టబెట్టారు. మీరు మూడు రాజధానులు అని చెప్తే మీకు ఏమిచ్చారండి? మూడు ప్రాంతాల్లో ప్రజలు ఎన్ని సీట్లు ఇచ్చారు? రాయలసీమలో మీకు ఇచ్చింది 7 అంటే 7 స్థానాలు ఇచ్చారు. ఉత్తరాంధ్రలో 2 అంటే 2 స్థానాలు ఇచ్చారు. ప్రకాశంలో ఒక 2 స్థానాలు వచ్చినాయి. మొత్తం 11 అండి.
మీరు అమరావతి రాజధాని విధ్వంసం చేసేసి మూడు ప్రాంతాలు అభివృద్ధి చెందాలి, అదే మా నినాదం, మూడు రాజధానులు ఉండాలి అని చెప్తే ప్రజలు ఏం చేశారండి? మిమ్మల్ని ఎక్కడ కూర్చోబెట్టారు? మరి ఏ ఒక్క ప్రాంతం అన్నా మిమ్మల్ని ఆదరించిందా? మీ పరిపాలన పట్ల ప్రజలు చేదరించుకుని 11 స్థానాలకు పరిమితం చేశారంటే ప్రజలు మీ పట్ల ఏ రకమైనటువంటి భావనతో ఉన్నారో అర్థం కాలేదా? ఇప్పుడు మళ్ళీ బొత్స గారిని తిరిగి మీరు కౌంటర్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇంకా ఆయన పార్టీలో డిస్కస్ చేసుకుని చెప్తామంటే మీరు దానికి ఏమన్నారండి జగన్మోహన్ రెడ్డి గారు? ఈ విధంగా మాట్లాడటం సరైనదేనా? మీరు మళ్ళీ మూడు రాజధానులు అని చెప్తే ప్రజలు మళ్ళీ మిమ్మల్ని ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పరిస్థితి ఒకసారి మనం చూద్దాం. అప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చే ముందు వరకు పిచ్చి చెట్లు, పూర్తిగా ఎక్కడికక్కడ విధ్వంసమైనటువంటి బిల్డింగ్సు, ఉన్న కట్టడాలను కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరిపోయినాయి. అక్కడ వేసినటువంటి రోడ్లు కూడా పూర్తిగా చెదిరిపోయినాయి. ఒక ముళ్ళ కంపలు ఎక్కడ చూసినా. ఇదే కదా కనిపించింది మొన్నటి వరకు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అమరావతి రాజధాని ఊపిరి పీల్చుకుంటోంది. ఇప్పుడు కొత్తగా పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుంది. ప్రపంచ బ్యాంకు 15,000 కోట్ల రుణం అందించింది. పనులు ప్రారంభమయ్యాయి. వెలుగు జిలుగుల అమరావతి ప్రస్తుతం కనిపిస్తోంది. ఇది కోరుకున్నారు ప్రజలు. ఇప్పుడు విశాఖలో కూడా మన ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చారు. 3 లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరిగాయి. పెద్ద పెద్ద అంతర్జాతీయ సంస్థలు వస్తూ ఉన్నాయి. ఒక IT రాజధానిగా విశాఖను తీర్చిదిద్దుతామని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించి ముందుకు పోతా ఉన్నారు. పెద్ద పెద్ద సంస్థలు వస్తున్నాయి, IT కంపెనీలు వస్తూ ఉన్నాయి. విశాఖ ఆర్థిక రాజధాని అని చెప్పి చాలా స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటించారు. ఆ విధంగా విశాఖని, ఉత్తరాంధ్రను కూడా మనం డెవలప్ చేసుకుందామన్నారు. ఇక కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు కూడా నిర్ణయం జరిగింది. అసెంబ్లీలో తీర్మానం చేశారు, కేంద్రానికి పంపించారు. రేపు మాపో కర్నూలులో హైకోర్టు బెంచ్ అనేది ఏర్పాటు అవుతుంది. ఈ విధంగా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి. ఒకవైపు అమరావతిని అద్భుతంగా అంతర్జాతీయ స్థాయిలో నిర్మాణం చేసుకుంటూ ఒక రాజధాని నిర్మించుకుంటూ మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా మనం అభివృద్ధి చేసుకుంటూ అన్ని ప్రాంత ప్రజలు అభివృద్ధి సంక్షేమం చేసుకుంటూ మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది కదా పార్టీలో ఆలోచించాల్సింది, ఇది కదా పార్టీల అధ్యక్షులు, ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చేయాల్సింది. అంతే తప్పించి ఇది ఈ అమరావతిని ఎవరో స్టార్ట్ చేశారు, వాళ్ళ క్రెడిట్ ఎందుకు దక్కాలి, కేవలం ఇది ఒక కులం వాళ్లకు కొమ్ముగాస్తోంది అని చెప్పి ఒక రాజకీయ కక్షతో ఉన్న అమరావతిని రాజధాని విధ్వంసం చేసేసి, నాశనం చేసేసి, మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలాట చేసి ప్రజల జీవన ప్రమాణాలను పూర్తిగా తగ్గించింది మీరు కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు మళ్ళీ మీరు మూడు రాజధానులు అని చెప్పి ఇదే నినాదంతో ముందుకు పోతే భవిష్యత్తులోనే మిమ్మల్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంటుందా జగన్మోహన్ రెడ్డి గారు? మీరు 2014లో ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీలో ఏం మాట్లాడారండి?
విజయవాడలో రాజధాని పెట్టదలుచుకున్నారు, యాక్సెప్ట్ చేస్తున్నాం, మేము అంగీకరిస్తున్నాం అని చెప్పి నిండు సభలో అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడే యాక్సెప్ట్ చేశారు మీరు. తర్వాత ముఖ్యమంత్రిగా వచ్చిన తర్వాత మాట మార్చేసి నాలుక మడతెట్టేసి 3 రాజధానులు తీసుకొచ్చారు. ఆ తర్వాత ఏం జరిగింది? ఇప్పుడు ప్రజలు తీర్పిచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ యూటర్న్ తీసుకుంటా ఉన్నట్టుగా Botsa Satyanarayana మాట్లాడితే అట్లెట్లా అవుతుంది, మళ్ళీ 3 రాజధానులు అని చెప్పి మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత మరొక మాట, ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే ప్రజలు ఎప్పటికీ మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేదు అని చెప్పి చర్చించుకుంటా ఉన్నారు. సో చూద్దాం, ఇప్పటికైనా మీ తీరు మారాలి. మీరు అసెంబ్లీకి వచ్చి రాజధాని విషయంలో చర్చ సందర్భంగా మీరు అసెంబ్లీకి రండి, నేను చాలా తప్పు నిర్ణయం తీసుకున్నాను రాజధాని విషయంలో, 3 రాజధానులు అని చెప్పాను, ప్రజలు ఇది యాక్సెప్ట్ చేయలేదు, ప్రజలు ఒకే రాజధాని కోరుకుంటూ ఉన్నారు, amaravati రాజధాని కోరుకుంటున్నారు, కాబట్టి ఇంకెప్పటికీ నేను మాట మార్చను, నేను amaravati రాజధానిగా అనుకుంటున్నాను, ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి నేను కూడా ముందుకు కదులుతాను, amaravati ఎప్పటికీ, ఇప్పుడు కాదు ఎప్పటికీ, ఏ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినా amaravati రాజధాని, ఇంకా నేను మాట మార్చను, ఒకసారి మార్చినందుకు నన్ను క్షమించండి అని చెప్పి ప్రజలకి వేడుకొని నిండు సభలో మీరు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అప్పుడే ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. సో చూద్దాం, ఆ రకమైన పరిస్థితి రావాలి. మాట మార్చకుండా ఏకైక రాజధాని amaravati అని చెప్పి మీరు కట్టుబడి నిండు సభలో మాట్లాడినప్పుడే ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి ఉంటుంది, ప్రజల్లో కొంతైనా మీకు గౌరవం దక్కే పరిస్థితి ఉంటుంది. ఆ రకంగా జరగాలని కోరుకుందాం. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోను లైక్ చేయండి. Please subscribe my channel. Thank you very much.